ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నువ్వు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. 77వ సంకీర్తన 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో దేవుడు గొప్ప అద్భుతమును జరిగిస్తాడు. ఒకవేళ ఈ రాత్రి మీ జీవితములో ఇంతవరకు అద్భుతములు రుచి చూడలేదని చింత కలిగి ఉన్నారా? మాకింకను సంతానము కలగలేదు, అప్పులు తీరుటలేదు, వ్యాధుల నుండి స్వస్థత పొందడము లేదు అని దిగులు పడుచు కన్నీరు కారుస్తున్నారా? ప్రియులారా, మన దేవుడు అద్భుతాలను జరిగించే దేవుడు. కాబట్టి ఈ రాత్రి మీరు నమ్మి విశ్వాసము కలిగి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే తప్పకుండా మన దేవుడు అద్భుతాలను జరిగిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుడైన యెహోవానైన నేనే జనులకు అద్భుతములను కనపరుతును అని మీకా గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనములో చెప్పబడిన ప్రకారము సర్వసృష్టిని సృష్టించిన దేవాది దేవుడే ఈ రాత్రి ఈ వాగ్దాన వచనమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను అని 33వ సంకీర్తన 9వ వచనములో చెప్పబడి ఉన్నది. మరియు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో అద్భుతములను చేయుటకు మన దేవుడు ఆసక్తితో ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. కాబట్టి అలాగూ ఆయన చేయుటకు సమర్థత కలిగిన దేవుడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో అద్భుతము జరగలేదని చింతించకండి. నిశ్చయముగా దేవుడు ఈ క్షణము నుండి ఇంతవరకు మీ జీవితములో మీరెరుగని అద్భుతములను, ఆశ్చర్య కార్యములను ఆయన మీ జీవితములో జరిగించబోతున్నాడు. కానీ ఆ అద్భుతాలు మన జీవితంలో మనము చూడాలని ఆశ కలిగి ఉన్నట్లయితే మనము చేయవలసిన కార్యము ఏంటి అనంటే, మన అద్భుతములను చేయు దేవుని యందు మనము విశ్వాసము కలిగి జీవించాలి. అదే దేవుడు మన నుండి ఎదురు చూస్తున్నటువంటి కార్యము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు అని 77వ సంకీర్తన 14వ వచనములో చెప్పబడినట్లుగా, మరియు ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు అని యోబు గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనములు మనకు స్పష్టముగా తెలియజేయుచున్నవి. అంతటి గొప్ప దేవునిని ఈ రాత్రి మనము కలిగి ఉన్నందున మనం ఆయనను నిత్యము స్తుతించేవారిగా ఉండాలి. ఆయన యందు విశ్వాసము కలిగి జీవించినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, మీ పట్ల ఆయన యొక్క గొప్ప అద్భుతమైన శక్తి బయలుపరిచి మీరు గొప్ప కార్యములను రుచిచూచునట్లు మిమ్మల్ని మారుస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో ఎంతోమంది జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగించినట్లు మనము చూడగలము. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము భార్య అయిన శారాకు స్త్రీ ధర్మము నిలిచిపోయిన తర్వాత ఆమెకు సంతానమును దేవుడు అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, ఆమెకు వృద్ధాప్యములో అద్భుతకరుడు ఒక కుమారుణ్ణి అద్భుతముగా కనుటకు ఆయన కృపను అనుగ్రహించినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. అదే విధముగా నిరీక్షణను కోల్పోయిన స్థితిలో చేతిలో తన బిడ్డతో అరణ్యములో తిరుగుచు ఈ పిల్లవాని చావు నేను చూడలేను అని ఎలుగెత్తి ఏడ్చుచున్న హాగరును దేవుని దూత ఆకాశము నుండి పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకు. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరమును వినియున్నాడు. నువ్వు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో చెప్పెను అనే లేఖనము సెలవిచ్చిన ప్రకారము అదే విధముగా ఆయన చేసిన వాగ్దానాన్ని నెరవేర్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సంతానము కలగనందున బహు దుఃఖక్రాంతురాలై తన వేదనను కుమ్మరించిన ఎల్కన భార్య అయిన హన్నా యొక్క విన్నపమును ఆలకించిన దేవుడు ఆమెను జ్ఞాపకము చేసుకున్నాడు. తద్వారా ఆమెకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. అతనికి సమూయేలని పేరు పెట్టుటకు హన్నాకు దేవుడు తన కృపను అనుగ్రహించాడు. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెనని సమూయేలు గ్రంథములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా పిల్లలు లేని వృద్ధులైన జెకర్యా ఎలిజబెతు దంపతుల జీవితంలో కూడా దేవుడు అద్భుతమును చేసి ఎలిజబెతుకు ఒక కుమారుని కనుటకు కృపను అనుగ్రహించాడు. కనాను స్త్రీ జీవితంలో కూడా దేవుడు అద్భుతమును జరిగించాడు. కుమార్తెకు దయ్యము పట్టినందున కన్నీరు కారుస్తున్న కనాను స్త్రీ ప్రభువును చూసి, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నది, నాకు సహాయము చేయమని ప్రభువును చూసి కేకలు వేసినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, అద్భుతకరుడైన యేసు క్రీస్తు ప్రభు ఆమెను చూసి, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నువ్వు కోరుకున్నట్టే నీకవునుగాక అని ఆమెతో చెప్పినట్లుగా మనము చూడగలము. అప్పుడు ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థతను పొందుకున్నది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ విధముగానే అద్భుతములను చేయి దేవుడు అనేకుల జీవితములో అద్భుతములను చేసి ఉండుటను మనము దేవుని యొక్క లేఖన భాగములో గమనించగలము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ బాధలు, వ్యాధులు, నష్టములు, కన్నీరు ఏదైనా సరే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి వాగ్దానము చేసిన దేవుణ్ణి విశ్వాసముతో హత్తుకొని ఉండండి. నీకు సంతానము లేదా, ఉద్యోగము లేదా, సొంత గృహము లేక కష్టపడుచున్నావా? లేక చదువుకొనుటకు జ్ఞానము కొదవగా ఉన్నదాన్ని బాధపడుతున్నావా? లేదా మరణకరమైన వ్యాధితో డాక్టర్ల చేత చేయి విడవబడిన స్థితిలో ఉన్నావని చింత కలిగి కన్నీరు కారుస్తున్నావా? అయితే దిగులు పడకు, భయపడకు. ఎందుకో తెలుసా? అద్భుతములను చేయిచున్న దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ ప్రార్థనను ఆలకించి మీ జీవితాలలో గొప్ప అద్భుతాలను జరిగించాలని ఆశ కలిగి ఆయన మీ వైపు చూస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ శ్రమ ఏదైనా సరే, నీ బాధ ఏదైనా సరే, నీ కన్నీరు ఏదైనా సరే, విశ్వాసము కలిగి ఆయన వైపు తిరిగి కళ్ళు మూసుకొని మీరున్న స్థితిలోనే, మీరున్న స్థలములోనే ఒక్క నిమిషం నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అద్భుతములను జరిగించే గొప్ప నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా దేవా ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు నాయన, అందుకు మీ నామాన్ని బట్టి స్తుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మా జీవితంలో ఇంతవరకు ఎన్నడూ జరగని అద్భుతాలను జరిగించుము. నీ ఆశ్చర్యక్రియలను మా జీవితంలో జరిగించి అనేకులకు మేము సాక్షికరమైన జీవితాన్ని జీవించుటకు మాకు సహాయము చేయము. దేవా, ఎన్ని బాధలు, కష్టాలు, కన్నీరు, సమస్యలు వచ్చినను మేము నిన్ను మాత్రమే హత్తుకొని జీవించినట్లు మాకటువంటి గొప్ప నిరీక్షణ కలిగిన కృపను అనుగ్రహించుము. సంతానము లేని అనేక మంది బిడ్డల జీవితాల్లో ఈ రాత్రి వారు గర్భము ధరించినట్లు చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మరణకరమైన వ్యాధులను నీ గాయపడిన హస్తముతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయము. అయా, పై చెప్పబడిన వారి జీవితాలలో ఉన్న కన్నీటిని తుడిచిన దేవుడు ఈ రాత్రి ఆ విధముగా నా తండ్రి మా జీవితాల్లో ఉన్న కన్నీటిని తుడిచి మమ్మను సంతోషపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు ప్రారంభించి వర్షాల కొరకు ఎదురు చూస్తుండగా సమృద్ధికరమైనటువంటి వర్షాలను కురిపించి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకంగా విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలను జ్ఞాన వివేకాలతో పాటు మంచి ఆరోగ్యము చేత ఆశీర్వదించి కుడికి గాని ఎడమకు గాని అయా బిడ్డలు తొలగిపోకుండా సరైన మార్గములో నడుచుటకు బిడ్డల చేయి పట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారి వ్యాపారాలను ఆశీర్వదించి అయా వారి కుటుంబాలన్నిటినీ మీ సమృద్ధికరమైన హస్తముల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రత్యేకముగా నా తండ్రి ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఎంతో మంది బిడ్డలు రాత్రి ఈ వాక్యము వింటున్నవారు నాయన, అయా ఆర్థిక ఇబ్బందుల చేత నా తండ్రి కష్టాల కొలిమిలో కన్నీరు విడుస్తున్నారు నాయన. అలాంటి ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అటువంటి ప్రతి బిడ్డని రాత్రి మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆర్థిక భారమును తొలగించి అయ్యా బిడ్డలకు శాంతి సమాధానమును కల్పించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి కుటుంబాలలో శాంతి సమాధానము లేకుండా నా తండ్రి భర్త భార్యని విడిచిపెట్టి, భార్య భర్తను విడిచిపెట్టి అయ్యా చెల్లా చెదరైనటువంటి అనేక కుటుంబాలని రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను నాయన. బిడ్డల పట్ల కనికరాన్ని చూపండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ప్రపంచంలో ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. వారి ద్వారా రక్షణ సువార్త అక్కడ అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడుచుటకు కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక తండ్రి ఎంతోమంది పిల్లలు, ఎంతోమంది తల్లిదండ్రులు అయ్యా వారి పిల్లల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారు నాయన. వారి కన్నిటిని జ్ఞాపకము చేసుకోండి. కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు ఈ రాత్రి సహోదరి నిమిష ప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయా కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా తనకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డకు విముక్తిని కలిగించగల సమర్థుడు మీరు మాత్రమే. అందుకే నా తండ్రి ప్రత్యేకంగా రాత్రి మరొక మారు బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, మా మనవులను ఆలకించే దేవుడు అంటున్నావు. అయ్యా, బిడ్డ పట్ల కనికరాన్ని చూపండి, కృపను చూపండి. అయ్యా, బిడ్డను క్షమించి తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. అయ్యా, ఆశ కలిగి నిరీక్షణ కలిగి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ఆలకించండి, అంగీకరించండి. వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశపెట్టుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.